పురాణాల్లోని పతివ్రతాశిరోమణుల కథలకు ఎప్పటికీ ఆదరణ తగ్గదు అని నిరూపించిన చిత్రం సతీ అనసూయ. పంతొమ్మిది వందల యాభై ఏడు అక్టోబర్ ఇరవై ఐదున విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ రాజశ్రీ ప్రొడక్షన్స్, నిర్మాత సుందర్లాల్ నహతా, దర్శకుడు కె బి నాగభూషణం. ఈ సినిమా కథ బహుళ ప్రాచుర్యంలో ఉన్నదే. మహాపతివ్రత అనసూయ అత్రి మహర్షి భార్య. గంగానది తన ప్రక్షాళనకు సహాయం చెయ్యమని సరస్వతి, లక్ష్మీ, పార్వతుల్ని కోరుతుంది. వారు ఆమెకు సహాయం చెయ్యలేకపోతారు. నారదుడి సలహా మేరకు అనసూయను కలుసుకున్న గంగకు పాప విమోచనం కలుగుతుంది. తాము చెయ్యలేని పనిని అనసూయ చేసినందుకు త్రిమాతలు ఆమె మీద కక్ష కడతారు. శివుడి మెడలోని నాగరాజును అత్రి మహర్షిని కాటువేసి రమ్మని పంపిస్తారు. అనసూయ శివుణ్ణి ప్రార్థించి భర్తను కాపాడుకుంటుంది. ఇంకోసారి అనసూయ శీలాన్ని భంగం చెయ్యమని మన్మధుణ్ణి పంపిస్తారు త్రిమాతలు. మన్మధుణ్ణి అంధుడివి కమ్మని శపిస్తుంది అనసూయ. ఈ కథకు సమాంతరంగా నర్మద శివానందుల ఉపకథ సాగుతుంది. గుడ్డివాడైన భర్త కౌశికుణ్ణి బండిలో కూర్చోబెట్టుకుని తీర్థయాత్రలకు వెళ్తున్న నర్మదను త్రిమాతలు ఇబ్బందులకు గురిచేస్తుంటే అనసూయ కాపాడుతూ ఉంటుంది. చిట్ట చివరకు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల్ని అనసూయ పాతివ్రత్యాన్ని పరీక్షించమని పంపిస్తారు త్రిమాతలు. త్రిమూర్తులు కోరిన అసాధారణ కోరికను అనసూయ ఎలా మన్నించింది అన్నది ఈ కథకి ముగింపు. ఈ సినిమాకి మాటలు సముద్రాల జూనియర్ రాస్తే పాటలు రాసింది సముద్రాల జూనియర్ కొసరాజు, సంగీతం సమకూర్చింది ఘంటసాలగారు. ఈ చిత్రంలో టైటిల్ పాత్ర సతీ అనసూయగా అంజలీదేవి, ఆమె భర్త అత్రి మహర్షిగా గుమ్మడి, త్రిమాతలుగా సూర్యకళ, మోహన, సత్యవతి, నర్మదగా జమున, ఆమె భర్త శాపగ్రస్తుడైన కౌశికుడిగా కెవిఎస్ శర్మ, నారదుడిగా పద్మనాభం మొదలైన వారు నటించారు. శాప విముక్తుడైన కౌశికుడిగా ఎన్టీఆర్ అతిథి పాత్రలో కనిపించడం విశేషం. ఈ సినిమా చక్కటి విజయం సాధించి శతదినోత్సవం చేసుకుంది. ఒకే సంవత్సరంలో సతీ సావిత్రి, సతీ అనసూయ రెండు విజయవంతమైన చిత్రాలను అందించిన ఖ్యాతి దర్శకుడు కె బి నాగభూషణం గారికి దక్కింది.